అందరికీ నమస్తే. నా పేరు జక్కల సురేష్ కుమార్, రామచంద్రపురం నియోజకవర్గ మాలమహానాడు ప్రధాన కార్యదర్శిని. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలా బాధాకరమైన వీడియో. వీడియో చేయటానికి కూడా నాకు మాటలు రావట్లేదు, కానీ తప్పదు చేయవలసి వస్తుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం మాచవరం గ్రామంలో స్కూల్కి వెళ్ళే తొమ్మిదో తరగతి అమ్మాయిని పాఠాలు చెప్పే మాస్టర్లే ఇలా చేస్తుంటే ఇంట్లో ఉన్న పిల్లల్ని స్కూల్కి పంపడం కూడా చాలా భయమేస్తుంది. ఆ ఘటన చూస్తే మీకు కూడా
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం మాచవరం గ్రామంలో దారుణం జరిగింది. పదో తరగతి చదువుతున్న ఓ బాలికను ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్ గర్భవతి చేశాడు. ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించాడు. బాలిక ఆరోగ్య పరిస్థితిలో మార్పు రావడంతో తల్లిదండ్రులు వైద్య పరీక్షలు చేయించారు. గర్భవతిని నిర్ధారణ కావడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కరస్పాండెంట్.
విన్నారు కదా వీడియో. ఇటువంటప్పుడు ఏం మాట్లాడతాం చెప్పండి. ఆడపిల్లల ఆడపిల్లలు గల తల్లిదండ్రులు ఒక ఆడపిల్లని బయటికి పంపాలంటే చాలా భయ చాలా భయపడుతున్నారు ఈరోజు. ఓ టైంలో ఝాన్సీ లక్ష్మీబాయిని చూస్తే భయపడేవారు, కానీ ఈరోజు అదే ఆడపిల్లని చూస్తుంటే మగవాళ్ళు రెచ్చిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పిఠాపురం పీఠాధిపతి పావలాస్వామి గారు, మీకు నా వందనాలు. మీరు ఎలక్షన్కి ఎలక్షన్ ముందు రెండు వేల ఇరవై మూడులో క్యాన్వాసింగ్లో ఏం చెప్పారంటే, ఈ రాష్ట్రంలో ఆడపిల్ల వంకు ఎవరైనా చూడాలంటే భయపడేలాగా చట్టాలు తెస్తాను అన్నావు. ఎక్కడున్నాయండి ఆ చట్టాలు? ఎక్కడ కనపడట్లేదండి మాకు ఆ చట్టాలు. ఏ పవనాలు మరి ఏ పవనాల్లో తిరుగుతున్నాయి మాకు అయితే కనపడట్లేదు. తర్వాత ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారు అను, కనీసం ఆ ముప్పై రెండు వేల మంది మా అమ్మాయిని అలా వదిలేస్తే పక్కన పెడితే, ఇప్పుడు జరుగుతున్న అమ్మాయిని మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నీవు డిప్యూటీ సీఎం పదవికి డిప్యూటీ సీఎం పదవికి ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్ని సంఘటనలు జరిగాయండి అసలు? ఒక్క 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 ఆడపిల్లకి న్యాయం చేశారా? ఒక్క ఆడపిల్లకి ఎలా జరిగిందని ప్రెస్ మీట్ పెట్టారా? ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టే ఇది లేదు.
ఆ జిల్లా కోనసీమ జిల్లా మంత్రిగా ఉన్న కార్మిక శాఖ మంత్రి అక్కడ ఉండి కూడా ఇప్పటి వరకు కూడా ఆ అమ్మాయికి జరిగిన ఘటన మీద ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేకపోయారు. మీ అందరూ కూడా ఏం చేస్తారంటే గత ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినా మీకు టైం అవకాశాలు ఉంటాయి తప్ప, డిప్యూటీ సీఎం అయితే మీరు మీరు తీసే సినిమాలకి యాడ్లు చెప్పనాకే, సూపర్ సూపర్ సక్సెస్ మీటింగ్లు ఎట్టుగానాకే, సూపర్ సక్సెస్ ఎట్టుగానాకే మీకు టైం ఉంటుంది తప్ప ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలని ఖండించడానికి ఒకరు కాకపోయినా ఒకరు కూడా ప్రెస్ మీట్ పెట్టరు. అమ్మా హోంమంత్రి గారు, మా దళిత హోంమంత్రి అని చెప్పుకోడానికి మాకు సిగ్గుసేటుగా ఉందమ్మా. నువ్వు ఒక ఆడమంత్రివి, ఒక దళిత దళిత ఆడమంత్రివి, నువ్వు కూడా ఆడ హోంమంత్రివి. అమ్మా నెలకో నెలకో ఒక చోట, రోజుకో ఒక చోట మీ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి రోజుకో ఒక అమ్మాయి బలైపోతుంది మీ కూటమి ప్రభుత్వానికి. పైగా తాట తీసేస్తాము, పొడిచేస్తాము అంటారు. మీరు తాట తీసేది ఎవరి మీద చెప్పనా? సోషల్ మీడియాలో మిమ్మల్ని ఎవరైతే ఎదిరిస్తున్నారో, మీకు ఎవరైతే వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారో, మిమ్మల్ని ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వీళ్ళ మీద ఇమీడియట్లీ కేసులు పెట్టేసి లోపడేసేయండి. ఒక కేసు కాబట్టి ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి డైవర్షన్ పాలసీస్ చేస్తున్నారు తప్ప ఎక్కడైనా సరే ఈ పదమూడు నెలల కాలంలో ఒక్క అమ్మాయికి న్యాయం జరిగినట్టు ఎక్కడైనా చెప్పండి దళిత హోంమంత్రి గారు. మీరు కూడా ఒక స్త్రీయే కదా. ఒక స్త్రీ మీద ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ఎక్కడ ఉన్నారో? తొమ్మిదో తరగతి చదివే పిల్ల మీద ఆ మాస్టర్ అంత అగత్యం దారుణం అవుతుంది. ఎక్కడున్నారు? మీ ప్రభుత్వం ఎక్కడుంది? ఆడపిల్లలకు న్యాయం ఏది? ఆడపిల్లల్ని తల్లి ఈ రోజు నా పిల్లల్ని స్కూల్కి పంపాలంటే నాకు భయంగా ఉన్నది. ఎక్కడ పోతుంది ఈ సమాజం? మీ మంత్రులు మీరు మీ మీ పదవి మీ పదవులు కాపాడుగానాకే, జగన్మోహన్ రెడ్డిని తిట్టినాకే, అధిక ప్రతిపక్షంలో ఉన్న నాయకులందరినీ జైల్లో అయినా తప్ప అన్యాయంగా జరిగే వాటి మీద మీరు ఎక్కడ స్పందించట్లేదు. పవన్ కళ్యాణ్ గారు అయితే సినీ సినీ ఫీల్డ్లో సినీ షూటింగ్లో బిజీ బిజీగా ఉన్నాడు ఆయన. హోంమంత్రి గారు మీరమ్మా, మీరు జగన్మోహన్ రెడ్డి గారు తిట్టినాక తిట్టినాకైతే ఎక్కడా లేను ఓపిక వచ్చేస్తుంది మీకు. అంతేగాని తోటి మహిళ ఆడపిల్లకి న్యాయ అన్యాయం జరిగితే ఇప్పటికి మీరు వెళ్ళి స్పందించలేకపోయారు. ఎందుకమ్మా అధికారం రాజీనామా చేసేయండి. ఎందుకు వచ్చింది? రోజుకు మీ మీ కూటమి ప్రభుత్వం వచ్చింది ఎంతమంది అమ్మాయిలమ్మా మూడు సంవత్సరాలు పెట్ట, నాలుగు సంవత్సరాలు పెట్ట ఇలా బలైపోతున్నారు. ఒరే గవర్నమెంట్ ఉద్యోగస్తులు, టీచర్లు మీకే చెప్పేది, ఒకటి చేసిన తప్పు అందరికి వస్తుంది, అందరు చేసినా ఒక ఒకటి మంచి చేసినా అందరికి వస్తుంది, తప్పు ఒకటి చేసినా అందరికి వస్తుంది. మిమ్మల్ని నమ్మి మా పిల్లలు మీ దగ్గరికి పంపుతున్నామంటే మంచి చేసి మంచి అభివృద్ధిలో పెడతారనేసి మీ దగ్గరికి మేము పంపుతున్నాం స్కూల్కి. కానీ మీరు చేసే పనులు ఏంటి?
ఇప్పటికైనా సరే హోంమంత్రి గారు ఎక్కడున్నా సరే, డిప్యూటీ సీఎం పీఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు మీరు ఎక్కడున్నా సరే స్పందించి, వాసంశెట్టి సుభాష్ గారు రామచంద్రపురం కార్మిక శాఖ మంత్రి, ఈయన మళ్ళీ దళితులకి పెద్దపీట వేస్తున్నాను నియోజకవర్గంలోని దళితులు నా సొంత బిడ్డలని చెప్పుకుంటున్నారు. ఒక అమ్మాయిని ఒక మాస్టరు తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు కడుపు చేస్తే ఇప్పుడు ఇప్పుడు దాకా మీరు స్పందించడం ఉంది. మీరు వెళ్ళి ఎంతోమందిని మీ మీ వెనకాల ఉన్న కొంతమంది డప్పు డప్పు కొట్టుకుంటున్నారు. ఇది తగదు సార్. మీకు నా రానున్న రోజుల్లో ఈ ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ప్రతి తల్లిదండ్రులకి నేను దండం పెట్టి చెప్తున్నానమ్మా, మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. మన పిల్లల్ని మనమే దగ్గరుండి స్కూల్కి తీసుకెళ్ళి తీసుకురావాలి. ఈ స్కూల్లో మాస్టర్లు కూడా మీ అందరికీ నా రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మిమ్మల్ని నమ్మి మా పిల్లలు మీ దగ్గరికి పంపుతున్నామంటే ఆ పిల్లలకి తల్లిదండ్రుల కన్నా భరోసా మీరే ఎక్కువ ఇవ్వాలనేసి నా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా ప్రతి తల్లిదండ్రులకి చేరేదాకా షేర్ చేయమనేసి నేను తెలుసుకుంటున్నాను. జై భీమ్.